సార్, ఇప్పుడు చూసుకున్నట్టయితే తెలంగాణలో ఫస్ట్ అంటే మనం చూసుకుంటే మార్పు రావాలి, పది సంవత్సరాలు ఒక్కరే పరిపాలించిండ్రు తెలంగాణ వచ్చినప్పటి నుంచి అని చెప్పేసి ప్రజలు అనుకొని ఒక మార్పు కోసం మార్పును కోరుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి గారిని సీఎంని చేసుకున్నారు. అయితే నిజంగానే వాళ్ళు మార్పు వచ్చిందని అనుకుంటున్నారా లేదనేది ఒక్క అంశం అయితే, దీని తర్వాత ఇప్పుడు marwadi go back అనే అంశం తెర మీదకి బాగా వచ్చింది. చాలామంది అరెస్టులు అయినరు, జైళ్ళకి వెళ్ళిండ్రు. వాళ్ళని ఏంటంటే కుల వృత్తులను మమ్మల్ని అంటే ఉద్యోగాలు పోతున్నాయి, కుల వృత్తులు కూడా పోతున్నాయి అని చెప్పేసి ఒక అంశం అయితే తెర మీదకి వచ్చింది సార్. దీని మీద మీరు కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. అసలు ఏంటి సార్ ఇప్పుడు marwadi go back అంటే మనము వాళ్ళని వెళ్ళిపోమని చెప్తున్నారా, లేకపోతే వృత్తుల్ని వదిలేసుకోమని చెప్తున్నారా, ఏంటి అసలు ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు అమ్మ తెలంగాణ తెచ్చుకున్నది ఎందుకు? ఒకటి నీళ్లు, నిధులు, నియామకాలు.
అవును సార్.
సో ఇప్పుడు నీ నియామకాల విషయం తీసుకొని వస్తా. ఇప్పుడు నియామకాలు అనేటివి ప్రభుత్వ రంగంలో లేవు పెద్దగా.
అవును సార్.
అంటే లేవంటే పూర్తి లేవని కాదు, కేవలం వాళ్ళు పదేళ్ళలో లక్ష ఉద్యోగాలు కూడా నింపలే. ఎవరు? గత ప్రభుత్వం.
గత ప్రభుత్వం.
ఈయన వచ్చి అరవై వేల ఉద్యోగాలు నింపినని చెప్పేసి చెప్తున్నాడు. ఈయన ఈయన వచ్చి కూడా రెండేళ్ళు అయింది దగ్గర దగ్గర, అవునా?
అవును సార్.
అంటే ఓవరాల్గా వీళ్ళు అంటే ఆ పన్నె ఆ పదేళ్ళు ఈ రెండేళ్ళు పన్నెండేళ్ళు కలిపితే అరవై వేలు ఉద్యోగాలు నింపిండ్రు, అవునా? సో అంటే ప్రభుత్వ ఉద్యోగాలు లేనట్టే లెక్క, తక్కువ ఉన్నాయి వీళ్ళు. సో ఒక లక్ష రెండు లక్షల ఉద్యోగాలు వస్తే మహా ఎక్కువ ప్రభుత్వం మొత్తం ఇస్తే. మరి రెండు కోట్ల మంది నిరుద్యోగులు ఇక్కడ తెలంగాణలో ఉన్నారు. మరి వీళ్ళకు ఉపాధి అన్న కల్పించాలి, ప్రైవేటు ఉద్యోగం కల్పించాలి, లేదా ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. సో కాబట్టి ఇవాళ ఈ మూడిట్లలో ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాలను కల్పించాలంటే ఇవాళ అడ్డుపడుతుంది ఎవరంటే ఉంటే ఉత్తరాది ఉన్న వచ్చిన నుంచి మార్వాడీలు ప్రధానంగా ఉన్నారు. ఎందుకు ఎట్లా అని మీరు అడగచ్చు. వాళ్ళు ఎట్లా అంటే కంపెనీస్ పెట్టుకుంటున్నా కూడా వాళ్ళలోనే తెచ్చుకొని పెట్టుకుంటున్నారు.
అంటే ఎట్లా సార్ ఇప్పుడు?
For example Ramoji film city ఉందమ్మా.
అవును సార్.
ఈవెన్ ఆంధ్రాలో పెట్టుకున్నది కూడా కమ్మోళ్ళని తీసుకొచ్చుకొని పెట్టుకుంటున్నాడు ఆయన.
కమ్మోళ్ళు మీరు మళ్ళీ క్యాస్ట్ కూడా చెప్తాను,
ఓన్లీ కమ్మోళ్ళని, అంతే, అవును, ఓన్లీ కమ్మోళ్ళని పెట్టుకుంటాడు ఆయన.
వేరే వాళ్ళు లేరంటారా?
వేరే వాళ్ళు ఎవరు అడపాదడపా ఉంటారు, నైంటీ పర్సెంట్ కమ్మోళ్ళే ఉంటారు. ఇప్పుడు నైంటీ పర్సెంట్ కమ్మోళ్ళను ఆంధ్రలో పెట్టుకుంటే తెలంగాణలోకి మరి ఇక్కడ ఉపాధి ఉంటుంది, అలా ఉద్యోగం ఎక్కడ వస్తుంది? రెండవది, ఇప్పుడు రెడ్డి స్లాబ్స్ ఉన్నాయి, అవి కూడా చాలా కంపెనీలు ఉన్నాయి, వాళ్ళ ఫార్మా కంపెనీలు ఉన్నాయి.
అవును సార్.
మొత్తం నువ్వు రెడ్డిని తీసుకొచ్చుకొని పెట్టుకుంటావు, ఆయన నువ్వు ఆయన కూడా ఇక్కడ అయినా కాదు, తెలంగాణ అయినా కాదు, అవునా?
అవును అవును సార్.
సో మరి అక్కడ ఆయన అక్కడ రెడ్డిలను పెట్టుకుంటాడు, ఈయన కమ్మోళ్ళని పెట్టుకుంటాడు. వాళ్ళు మార్వాడీలో వచ్చి మార్వాడీలు, గుజరాత్ వాళ్ళు గుజరాత్లో పెట్టుకుంటాడు, ఇంకా ఇంకా వాళ్ళ కులాలను ఎవరు ఉంటే వాళ్ళకి పెట్టుకుంటారు. మరి ఇంకా తెలంగాణలో తెచ్చుకునేది ఎందుకమ్మా? ఈ ఉద్యోగాలన్నీ వాళ్ళే కొట్టేస్తే ఇక్కడ కంపెనీలు పెడతారు, ఇక్కడ వ్యాపారాలు పెడతారు, ఇక్కడ వానే వ్యాపారం అన్ని నడుపుతారు మీరే. బట్ ఉద్యోగాలు మాత్రం మా వాళ్ళ కలిపారు, మీ వాళ్ళని తెచ్చుకుంటారు. కానీ చట్టం ఏం చెప్తుంది? డెబ్బై ఐదు శాతం లోకల్ తెలంగాణలోకి ఇవ్వాలని చెప్తుంది.
Right sir, sorry to interrupt you sir. అయితే ఇక్కడ ఇదే అంశం ఇలానే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి కర్ణాటకకి కర్ణాటకకి చెందిన మన ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వారు కూడా అట్లనే అన్నారు. ఎట్లా అంటే ఫస్ట్ మా లోకల్ వాళ్ళకి, మా కన్నడిగులకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తాం మేము, ఇక్కడ ఉన్న లోకల్స్కే ఫస్ట్ ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అంటే ఆయనను వ్యతిరేకించిండ్రు ఎవరైతే ఉన్నారో అక్కడ ఆ ముఖ్యమంత్రి.
కంపెనీలు పెట్టిన వాళ్ళు వ్యతిరేకించారమ్మా.
ఉమ్, ఉమ్,
కంపెనీలు పెట్టిన వాళ్ళు ఇతర రాష్ట్రాల నుండి వచ్చి కంపెనీలు పెట్టిన వాళ్ళు వ్యతిరేకించారు, లోకల్ ప్రజలు కాదు వ్యతిరేకించింది.
ఉమ్. కానీ సిద్ధరామయ్య భయపడ్డాడు కదా సార్ వెంటనే.
భయపడ్డాడంటే ఇప్పుడు మార్వాడీలు వచ్చి వాళ్ళ డబ్బులు ఎవరికి ఇస్తారు?
ఉమ్.
ఇక్కడ ఇచ్చే రేవంత్ రెడ్డికి ఇస్తారు. ఆహా, కాదు కా- ఇటేమ్మా ఇటును ఇటనండి.
అది అది ఎట్లా చెప్తారు సార్ ఇప్పుడు? ఆ,
కంపెనీలు పెట్టిన వాళ్ళు ఆ డబ్బులు ఇచ్చేది ఎవరికి ఇస్తారు? వాళ్ళకి ఇస్తారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి, ప్రతిపక్షాలకు ఇస్తారు. ఎవరికి? కేసీఆర్కి ఇస్తారు, బీజేపీ రామచంద్రరావుకి ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవునా? వీళ్ళు నోరు విప్పరు. వీరు అధికారంలో ఉంటారు, ప్రతిపక్షంలో ఉంటారు, ప్రజల పక్షం నిలబడాలనా లేదా?
అందుకే ఇంతవరకు మాట్లాడలే అంటారా మరి?
ప్రజల అదే అంతే కదా. ఎవరు మాట్లాడలేరు, ఎందుకు మాట్లాడతలేరు? ఇప్పుడు మీరు ప్రజల పక్షాన నిలబడేటోళ్ళు. తెలంగాణ తెచ్చుకున్నది ఇవాళ కేసీఆర్ కుటుంబం నుండి దావలేదు, ఎవరు రేవంత్ రెడ్డి కుటుంబం నుండి దావలేదు, లేదంటే రామచంద్రరావు కుటుంబం నుండి దావలేదు.
ఉమ్, ఉమ్.
ఎవరు ఎవరు చచ్చిపోయారు? తెలంగాణ ప్రజలు, తెలంగాణ పేద ప్రజలు, విద్యార్థులు, పేద బడుగు బలహీన వర్గాల నుండి చనిపోయారు అంతా.
విద్యార్థులు చనిపోయిన. అవును సార్.
మరి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలా లేదా? ఉపాధి అవకాశాలు ఇవ్వాలా లేదా?
ఉమ్,
మరి ఇయ్య ఇయ్యడానికి అడ్డం పడుతుంది ఎవరంటే వీళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ కంపెనీలు పెట్టుకొని, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళనే రిక్రూట్ చేసుకుంటూ లోకల్ వాళ్ళకు అవకాశాలు ఇవ్వకుండా ఇవాళ చట్టాన్ని దుర్వి దుర్వినియోగం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా మార్వాడీలు ఇంకేం చేస్తున్నారు? వాళ్ళు అయితే హవాలా కుంభకోణాలు చేస్తున్నారు. హవాలా కుంభకోణం అంటే ఇవాళ విదేశీ మారకద్రవ్యం, భారతదేశానికి రావాల్సిన విదేశీ మారకద్రవ్యం ఏదైతే అమౌంట్ రావాలనో హవాలా రూపంలో పైసలన్నీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు.
ఉమ్,
దానివల్ల భారతదేశానికి రెవెన్యూ రాదు. జిఎస్టీ కట్టరు వాళ్ళు, సిజిఎస్టీ కట్టరు, సెంట్రల్ జిఎస్టీ కట్టరు, స్టేట్ జిఎస్టీ కట్టరు. మరి మొత్తంకి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎక్కడికెళ్ళైతే gujarath నుండి చైనా వస్తువులన్నీ gujarath ద్వారా ఇక్కడికి తెప్పించుకుంటారు.
ఉమ్.
వస్తువులు తెచ్చుకొని వాడు నీకు బిల్లు ఇవ్వడు. ఎందుకు బిల్లు ఇవ్వడు?
అవును.
ఎందుకు బిల్లు ఇవ్వడు అంటే దానికి వాడు ఏమంటే నీకు ఏం ఏమని పేరు చెప్తాడంటే దానికి జిఎస్టీ కట్టాలంటాడు. జిఎస్టీ కాదు, వాడు క్వాలిటీ లేని వస్తువులను తీసుకొచ్చి అమ్ముతాడు. ఇక్కడ నాణ్యత లేని వస్తువులను తీసుకొచ్చి అమ్ముతాడు.
ఉమ్. అంటే నాణ్యత నాసిరకం.
సో ఆ నాణ్యత లే ఇప్పుడు నువ్వు బిల్లు ఇస్తే దానికి దానికి నువ్వు బాధ్యుని అవుతావు, దానికి రేపు కోర్టుకు పోయినా కూడా నీ మీద యాక్షన్ ఉంటుంది.
ఉమ్, అవును. ఉమ్.
నువ్వు బిల్లు ఇస్తలేవంటే అర్థమైంది నువ్వు దొంగ అన్నట్టు.
Right.
Yes, you are you are cheating the society. అంటే ఒకవైపు ఏమో కేంద్ర ప్రభుత్వానికి పన్ను కడతలేవు, అంటే సెంట్రల్ జిఎస్టీ కడతలేవు, ఒకవైపు స్టేట్ జిఎస్టీ కడతలేవు, అంటే స్టేట్ గవర్నమెంట్కు పన్ను చెల్లిస్తలేవు. మళ్ళీ ఇవాళ మళ్ళీ వీడికి వీనికి ఎవరికి వినియోగదారునికి మోసం చేస్తున్నావు.
ఉమ్, ఉమ్.
వినియోగదారుడు ఏముంది, క్వాలిటీ లేనిది. ఇలా పప్పులో క్వాలిటీ లేదు, వాళ్ళు అమ్మే పప్పులో క్వాలిటీ లేదు, లడ్డులో క్వాలిటీ లేదు, నీ ఎందులో క్వాలిటీ లేదు.
నెయ్యిలో క్వాలిటీ లేదు.
దానివల్ల ఆరోగ్యం ఖరాబ్ అయిపోయి క్యాన్సర్ బారిన పడిపోయి అనేక రోగాల బారిన పడిపోతున్నాయి. ఈ తెలంగాణ సమాజాన్ని ఎవరు ఎవరు కాపాడాలి?
మరి కేంద్ర కేంద్ర ప్రభుత్వం నుంచి ఉన్న బండి సంజయ్ గారు అంటున్నారు కదా, ఇక్కడికి వచ్చి మార్వాడీలు ఏం దోచుకుంటలేరు, వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు, వాళ్ళు ఇక్కడ రాష్ట్ర జీడిపిని పెంచుతున్నారు అని చెప్పాను.
రాష్ట్ర ప్రభుత్వం కాపాడాలి, కేంద్ర ప్రభుత్వం కాపాడాలి. అదే ఇప్పుడు ఆయన సూటు కేసులు ఇస్తాడు, ఆయన వచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కుతాడు. బండి సంజయ్కి సూటు కేసులు ఇస్తాడు, బండి సంజయ్ వచ్చి మార్వాడీల కాళ్ళు మొక్కుతాడు. అందుకే బండి సంజయ్కి ఏం బాధ లేదు, బండి సంజయ్కి బాధ లేదు. కానీ పేదలకు ఉన్నది కదా, బహుజనులకు బాధ ఉన్నది కదా. ఈ బహుజనులు కదా ఇప్పుడు తిరుగుబాటు చేస్తుంది. ఏమన్నా బండి సంజయ్ బీజేపీ వాళ్ళు వచ్చి marwadi go back go back అంటారా?
ఆ పార్టీకి సంబంధించిన ఏ ఒక్కరు కూడా మాట్లాడతలేరే.
మాట్లాడారు కదా. ఎందుకు మాట్లాడతారు? వాళ్ళకు సూట్ కేసులు వస్తున్నాయి. సూట్ కేసులు వచ్చినప్పుడు మాట్లాడతారా? మాట్లాడరు. బండి కిషన్ రెడ్డి మాట్లాడతారా? మాట్లాడాడు. బండి సంజయ్ మాట్లాడాడు. ఇంకా వాళ్ళు ఎవరు కూడా మాట్లాడరు. ఇవాళ రాజాసింగ్ లాంటి వాడు మొత్తుకుంటాడు వాళ్ళ మీద కానీ, కిషన్ రెడ్డి మీద కానీ. మరి మా రాజాసింగ్ ఎక్కడ ఎక్కడోడు? వాళ్ళ పూర్వీకులు ఎక్కడోళ్ళు?
అవును.
ఉత్తరాది వాళ్ళు. మరి అట్లాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ పెత్తనం చేస్తానంటే తెలంగాణోడు ఆ బీసీ అవకాశం రావద్దా? బీసీ ఎమ్మెల్యే కావద్దా? బండి సంజయ్ మార్వాడిని సపోర్ట్ చేస్తాడు, రాజాసింగ్ మార్వాడి చేస్తాడు.
మార్వాడీల సపోర్ట్.
ఇద్దరు మాత్రం వీళ్ళిద్దరు పడదు. వీళ్ళిద్దరికి ఎందుకు పడదు? సంచులలో సంచుడు ఎవడైతే తీసుకున్న దాంట్లో ఇవాళ వీళ్ళకు తేడాలు వస్తున్నాయి కాబట్టి పడతలేదు. నేనేమంటానంటే ఇవాళ ఇంత దుర్మార్గం చేస్తూ, ఇంత ప్రజల యొక్క ప్రాణాలతో చిలక మాట్లాడిస్తూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పన్నులు కట్టకుండా దేశద్రోహానికి పాల్పడుతున్న మార మార్వాడీలు దేశభక్తుల కష్టం చేసుకొని ఇలా తాగైనా సరే పన్ను కడుతుంది ప్రభుత్వానికి. ఎవరికి? దళితులు. మరి అట్లాంటి వాళ్ళను ఇవాళ చిన్న చిన్న పనులు చేసుకొని పన్నులు కడుతున్నారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళను నిర్దాక్షిణ్యం కొట్టి కంజాతి కొడుకులారా అని అంటే ఇవాళ నువ్వు ఎవరిని సపోర్ట్ చేయాలి?
అరెస్టులు చేస్తున్నారు.
బండి సంజయ్ హోమ్ మినిస్టర్ హోదాలో ఉండి, డిప్యూటీ హోమ్ మినిస్టర్ హోదాలో ఉండి బాధితునికి సపోర్ట్ చేయాలన్నా లేదా? నువ్వు ఎవరిని సపోర్ట్ చేస్తున్నావు?
కానీ వాళ్ళ వాళ్ళ కనీసం వాళ్ళని పరామర్శించింది కూడా లేదు. వాళ్ళ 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 దగ్గరికి పోయింది అసలు ఏం జరిగిందని కూడా కనుక్కోలేదు.
లేదు కదా. అంటే వాడి దృష్టిలో ఏంది? బండి సంజయ్ దృష్టిలో అంటే దళితులు మనుషులే కాదన్నట్టు, అవునా కదా? మా అదే కదా నేను అన్నది.
మరి వాళ్ళు ఓట్లు ఎట్లా అడుగుతున్నారు సార్?
ఇప్పుడు నీకు ఎట్లా ప్రవరిస్తామంటున్నా, రేపు రానున్న రోజుల్లో బీజేపీకి ఎట్లా ప్రవరిస్తాం మేము? తెలంగాణ ప్రజలు మన గుడ్డోళ్ళ ఎడ్డోళ్ళ మీకు పవర్ చేయడానికి ఖచ్చితంగా తిరుగుబాటు బీజేపీ మీద ఉంటుంది. మార్వాడీలను సపోర్ట్ చేస్తూ, దోపిడీదారులను సపోర్ట్ చేస్తున్న బీజేపీని హఠావో, నార్త్ ఇండియా బీజేపీ హఠావో అనే నినాదం కూడా రాబోతుంది.
కానీ వాళ్ళు గట్టిగా ఉన్నారు కదా సార్, నెక్స్ట్ వచ్చేది మేము ఎట్టి పరిస్థితులలో మేము బిఆర్ అంటే తెలంగాణ ప్రజలు.
అసలు రారండి. రాజాసింగే చెప్తాడు, రాజాసింగే చెప్తాడు మా దొంగలతోనే అధికారం రాదు, రానియరు మా వాళ్ళు, మా వాళ్ళు కేసీఆర్ కమ్ముడు పోయారు, ఇప్పుడు మా వాళ్ళు రేవంత్ రెడ్డి కమ్ముడు పోయారు, అసలు అధికారమే రాదని నేను చెప్తలేను ఈ మాట. రాజాసింగే చెప్తాడు ఆ మాట.
కానీ రాజాసింగ్నే వాళ్ళు సస్పెండ్ చేశారు కదా సార్ పార్టీలో నుంచి.
అవునమ్మా, సస్పెండ్ చేసినా కూడా ఆయన ఏమని చెప్తాడు? వీళ్ళు ఇక్కడ బీజేపీని అధికారంలోకి రానియరని చెప్తున్నాడు. ప్రజలు కూడా ఇలా రానియరు. ఎందుకంటే దోపిడీదారులకు సపోర్ట్ చేస్తున్న మార్వాడి లాంటి దోపిడీదారులకు సపోర్ట్ చేస్తూ, ఇక్కడ నిరుద్యోగులకు అన్యాయం చేస్తూ, ఇక్కడ ఆరోగ్యం ఖరాబ్ చేస్తున్న ఖరాబ్ చేసే కల్తీ కల్తీ వ్యాపారం చేసే కల్తీ వాళ్ళకు సపోర్ట్ చేసే వాళ్ళకు ఇవాళ వాళ్ళకు సపోర్ట్ చేస్తున్న బీజేపీని ఎట్లా రాణిస్తారు? బీజేపీని ఎట్లా అధికారం రాణిస్తారమ్మా? ఎట్టి పరిస్థితుల్లో బహుజనులు బీజేపీని అధికారంలోకి రానియరు.